ఏపీలో ఎన్నికలు జరిగిన రోజున కొన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లను పోలింగ్ బూతులకు రానికుండా అడ్డుకున్నారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు. మధ్యాహ్నం 1 గంట నుండి పోలింగ్ టైం ముగిసే వరకు పోలింగ్ బూతులను టీడీపీ కార్యకర్తలకు వదిలేసి బయటకు వెళ్ళిపోయారు పోలీస్ సిబ్బంది. పోలింగ్ టైం ముగిశాక పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు పోలీస్ సిబ్బంది. పోలింగ్ టైం ముగిసే వరకు టీడీపీ కార్యకర్తల ఆధీనంలో ఉన్నాయి పోలింగ్ కేంద్రాలు. టీడీపీ కార్యకర్తలు పసుపు చొక్కాలు వేసుకొని, పసుపు టవల్స్ వేసుకొని పోలింగ్ బూతుల్లో క్యూలైన్లో నిలబడేటువంటి ఓటర్లను ప్రభావితం చేసే విధంగా పోలింగ్ కేంద్రాల్లో కలియ తిరుగుతూ ఓటర్లను ప్రభావితం చేయడానికి ప్రయత్నాలు చేశారు టీడీపీ సిబ్బంది, టీడీపీ కార్యకర్తలు, నాయకులు. కొన్ని ప్రాంతాల్లో టీడీపీకి అనుకూలంగా లేని ప్రాంతాల్లో ఓటర్లను పోలింగ్ కేంద్రాల వద్దకు రాకుండా అడ్డుకున్నారు. వాటిపై దాడులు కూడా చేశారు టీడీపీ కార్యకర్తలు. కానీ ఈసీ కానీ పోలీసు వ్యవస్థ కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు వారిపై. ఇక ఏజెన్సీ ప్రాంతంలో అయితే వైసీపీ కార్యకర్తలు రోడ్లకే పరిమితమయ్యారు. అప్పుడప్పుడు వచ్చి పోలింగ్ కేంద్రాల్లో హడావుడి చేస్తూ మళ్ళీ బయటకు వెళ్ళిపోయారు. కొన్ని చోట్ల టీడీపీ నాయకులు, కార్యకర్తలు రిగ్గింగ్కు కూడా పాల్పడ్డారు. వారికి పోలింగ్ సిబ్బంది కూడా సహకరించింది. రాష్ట్రంలో 11 చోట్ల ఈవీఎంలను పగలగొడితే, ఈవీఎంలను ధ్వంసం చేస్తే వారం రోజుల తర్వాత కానీ ఆ విషయం బయటకు రాలేదు అంటే ఈసీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిందో అర్థం చేసుకోవచ్చు. ఈసీ టీడీపీకి అనుకూలంగా వ్యవహరించింది. 11 చోట్ల ఈవీఎంలను ధ్వంసం చేస్తే ఆ విషయాన్ని ఎందుకు ఈసీ వారం రోజుల వరకు రహస్యంగా ఉంచింది? కొన్ని ప్రాంతాల్లో పోలింగ్ కేంద్రాల్లో వీవీప్యాట్లు చెల్లాచెదరుగా పడి ఉన్నాయి. అటువంటి చోట్ల ఈసీ ఈవీఎంలను ధ్వంసం చేసిన వారిపై ఎందుకు కేసులు పెట్టలేదు? వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈసీ దగ్గర ఉండాల్సిన సీసీ ఫుటేజీ ఎక్కడ ఉన్నాడో తెలియని లోకేష్ గారి దగ్గరికి ఎలా వెళ్ళింది? లోకేష్ గారి ట్వీట్పై ఈసీ ఎందుకు అంత ఆగమేఘాల మీద చర్యలకు దిగింది, చర్యలు తీసుకుంది? పోలీసులు కూడా ఆగమేఘాలపై స్పందించి కేసులు నమోదు చేశారు. రాష్ట్రంలో 11 చోట్ల ఈవీఎంలను ధ్వంసం చేస్తే ఒక్క పల్నాడు ప్రాంతంలోనే ఎందుకు ఈసీ చర్యలు తీసుకుంది? పోలీసు వ్యవస్థ ఈవీఎంలు ధ్వంసం చేసిన వారిపై కేసులు పెట్టింది. మిగతా 10 చోట్ల ఎందుకు కేసులు పెట్టలేకపోయింది? వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేకపోయింది ఈసీ? ఈసీని, పోలీసు వ్యవస్థను ఎవరు మేనేజ్ చేస్తున్నారు? ఈసీ, పోలీసు వ్యవస్థ ఒక పార్టీకి అనుకూలంగా ఎందుకు ఇలా ప్రవర్తన చేస్తున్నాయి? ఇటువంటి చర్యలు టీడీపీకి భారీ ఓటమి నుంచి తప్పించవచ్చు కానీ గెలుపును మాత్రం అందించలేవు, అధికారాన్ని తెచ్చిపెట్టలేవు. ఎన్నికల కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా వైసీపీ ఇలాగే నిర్లక్ష్యం వహించినట్లయితే, నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే కౌంటింగ్ కేంద్రాల్లో భారీ అవకతవకలు జరిగే అవకాశం ఉంటుంది. వైసీపీకి భారీ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. పోలింగ్ కౌంటింగ్ కేంద్రాలకు టీడీపీ, వైసీపీ నాయకులను, కార్యకర్తలను రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు జరుగుతాయి. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ముందుగా రెచ్చగొట్టే విధంగా ప్రవర్తన చేస్తారు, ప్రవర్తిస్తారు, రెచ్చగొడతారు. ఆ తర్వాత వారే రివర్స్లో కేసులు పెడతారు, ఈసీకి ఫిర్యాదు చేస్తారు. వైసీపీ నాయకులను, కార్యకర్తలను పోలింగ్ కేంద్రాలకు రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈసీని, పోలీసు వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తూ ఉంటారు టీడీపీ నాయకులు. వైసీపీ నాయకులను, కార్యకర్తలను కౌంటింగ్ కేంద్రాలకు రాకుండా అన్ని విధాలుగా అడ్డుపడుతుంది టీడీపీ, అడ్డుపడడానికి ప్రయత్నం చేస్తుంది టీడీపీ. కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సింది వైసీపీ నాయకులే, కార్యకర్తలే. నిర్లక్ష్యం వహించారు అంటే మీ గొయ్యి మీరే దవ్వుకున్నట్లు అవుతుంది. ఇటువంటి చర్యల కోసమే టీడీపీ, జనసేన పార్టీలు బీజేపీతో కాలబేరానికి వెళ్ళి వారితో పొత్తు పెట్టుకున్నాయి. కాబట్టి వైసిపి నాయకులు, కార్యకర్తలు అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఉంది, అవసరం ఉంది.